కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వే
Hello, testing, hello.
Shri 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 Madhava Rajarajeshwara పూజాంగత్వేన లక్ష్మీ గణపతి పూజాం కరిష్యే.
వస్తున్నారు.
శ్రీ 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 మాధవరాజరాజేశ్వర పూజాంగత్వేన లక్ష్మీ గణపతి పూజాం కరిష్యే.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
దేవతాభ్యో నమః. మండపదేవతాభ్యో నమః. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
పిల్లల పేర్లు మనసు మనసులో ఒకసారి ఉచ్చరించుకోండి. అందరూ మళ్ళీ గట్టిగా అనండి. అస్మాకం సహ కుటుంబానాం విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం హరిహర దేవత ముద్దిశ్య హరిహర ప్రీత్యర్థం పుష్పార్చనం కారయిష్యే. ఆదో నిర్విఘ్నేన ఫలసమాప్త్యర్థం కలశగణాధిపతి పూజాం కరిష్యే. పూజా ద్రవ్యాన్ని దేవమాత్మానో సంప్రోక్ష్య.
మహాదేవాయ ధీమహి.
పిల్లల పేర్లు మనసు మనసులో ఒకసారి ఉచ్చరించుకోండి. అందరూ మళ్ళీ గట్టిగా అనండి. అస్మాకం. సహ కుటుంబానాం. విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం హరిహర దేవత ముద్దిశ్య హరిహర ప్రీత్యర్థం పుష్పార్చనం కారయిష్యే. ఆదో నిర్విఘ్నేన ఫల సమాప్త్యర్థం కలశగణాధిపతి పూజాం కరిష్యే. పూజా ద్రవ్యాన్ని దేవమాత్మానో సంప్రోక్ష్య.
సర్వం దృశ్యతే శ్రూయతే విభావైశ్చ సర్వం వ్యాప్య నారాయణస్య తవవ్యలింగవిపుంసపుత్రేంద్రం విశ్వశంభువకోశ ప్రవీరాజగోహృదయనాభికులంబత్యాకోశ సన్నిభో సర్వం ప్రతిష్ఠితం మధ్యే మహాదక్షిర్విశ్వాక్షిర్విశ్వతోముఖః సగుందతా కావేరిస్సందేహమాపాదమస్తకః మధ్యే వన్యశిఖా అనీయోర్థా వ్యవస్థితా. స్వస్తి రాజ్యం భోజ్యం రాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యం జనం నిర్వపతే యో వై మహం వందే మదనానంద సంయుతం శ్రీకృష్ణానంద పర్యాప్తం శారదా క్షేత్ర సుస్థితం వందే వందారు మందారమిందిరానందకందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. సకుంకుమ విలేపనామలికచుంబికస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేత్ అంబికాం. భోళాశంకర భగవానికి. ఈ జయనాథ గురించి ఒక్కటే సెకండ్ చెప్పి తర్వాత ముందుకెళ్దాం. జై అంటే ఏమిటి అనేది ఇట్లాంటి పండితులను అడిగితే వాళ్ళు సమాధానం చెప్తారు. సంస్కృతంలో జయ శబ్దం, జయ అంటే యజ అని అర్థం. యజ అంటే పూజ అని అర్థం. అంటే మనం ఎవరికైనా జై అన్నామంటే వాళ్ళను మన మాటతో పూజిస్తున్నట్టు లెక్క ఒకటి. రెండవది, సమస్త సృష్టిలో గొప్పదైనటువంటి జన్మ మానవ జన్మ. ఎవ్వరికి లేని అవకాశం, ఏ జంతువుకు, ఏ కీటకానికి, ఏ క్రిమికి, ఏ వృక్షానికి లేనటువంటి అవకాశం, మాట్లాడే అవకాశం మనిషికి మాత్రమే ఉంది. కనుక ఈ జయనాదం గట్టిగా ఉండాలి. ఎందుకంటే వందేళ్ళు బతికేటోళ్లకు వంద సార్లు జై కొడతాము. ఎప్పటికుండే ఎంగుబాయకి ఎన్నిసార్లు కొట్టాలో ఒకసారి బాగా ఆలోచన చేసుకోండి. ఈ జయనాదం చేయడం కూడా పురుషులందరూ గట్టిగా రెండు చేతులు పైకెత్తి చేయాలండి. హ్యాండ్స్ అప్ అంటారు కదా, ఇక్కడ హ్యాండ్స్ అప్ అయితే ఇంకెక్కడ హ్యాండ్స్ అప్ అవసరం లేదు, ఎక్కడ హ్యాండ్స్ డౌన్ కూడా కాదు. నీ హ్యాండ్స్లో నీ జీవితం ఉంటుంది. కాబట్టి రెండు చేతులు పైకెత్తాలి, కంఠము గట్టిగా ఉండాలి.
అమ్మలేమో రెండు చేతులు కంఠము వరకే పెట్టుకోవాలి, వాళ్ళు పైకి చేతులు ఎత్తకూడదు. కంఠం వరకే రెండు చేతులు పెట్టుకోవాలి. ఇంట్లో మాట్లాడిన దానికంటే గట్టిగానే ప్రేమతో జై అనాలి. ఇక్కడ కూర్చున్న బ్రాహ్మణోత్తములు ఎలాగూ వాళ్ళు వేద ఘోషతో గట్టిగానే అంటారు. పిల్లలు ఉత్సాహంగా ఉన్నారు, అందరికంటే ముందే జై అన్నారు ఆల్రెడీ. కాబట్టి మళ్ళీ ఒకసారి పరమాత్మకు జయనాదం చేసుకొని మనం దీపోత్సవ కార్యక్రమానికి ముందు రెండు మాటలు పంచుకుందాం. భోళా శంకర భగవానికి, ధర్మ మాతాకి, గోమాత, అన్నపూర్ణ మాతాకి, పార్వతీపతే హర హర మహాదేవ, లక్ష్మీనారాయణ. ప్రధాన అర్చకులు మొదలుకొని పరిచార బృందకం వరకు ఉన్నది అదే చైతన్యం. ఆ చైతన్య స్వరూపమే ఇక్కడి స్థానిక శాసనసభ్యులు మొదలుకొని అధికార బృందం, ఈవో గారు మొదలుకొని ఆ అధికార బృందం, మంగళ వాయిద్యాలు, కాగడాలు, మైకు వాళ్ళు, చూపించేవాళ్ళు, వినిపించేవాళ్ళు, ఇలా కూర్చున్న పిల్లలు, అలా చదువుకుంటున్న వేదము పిల్లలు, ఏ కార్యక్రమంలో అయితే ఎవరు లేకపోతే ఆ కార్యక్రమానికి నిండుదనం ఉండదో ఆ నిండుదనాన్ని నింపడానికి వచ్చిన మా అమ్మలు, అందరి స్వరూపంలో వెలుగుతున్నది అది ఒక చైతన్యమే. మీ అందరినీ వెలిగిస్తున్న ఆ చైతన్య స్వరూప పరమాత్మ నా లోపల కూడా ఉన్నాడు. మనందరిలో ఉన్న ఆ పరమాత్మకు నారాయణ స్మరణపూర్వకంగా నమస్కారాలు అర్పించుకుంటూ ఈరోజు కార్తీక మాసంలో ఏకాదశి పర్వదివసం గురించి
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః,
ఓం వామనాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
పిల్లల పేర్లు మనసు మనసులో ఒకసారి ఉచ్చరించుకోండి. అందరూ మళ్ళీ గట్టిగా అనండి. అస్మాకం సహ కుటుంబానాం విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం హరిహర దేవత ముద్దిశ్య హరిహర ప్రీత్యర్థం పుష్పార్చనం కారయిష్యే. ఆదో నిర్విఘ్నేన ఫలసమాప్త్యర్థం కలశగణాధిపతి పూజాం కరిష్యే. పూజా ద్రవ్యాణి దేవమాత్మానో సంప్రోక్ష్య.
మహాదేవాయ ధీమహి.
సుముహూర్తోऽస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంతానుకూల్య. అమ్మా, దీప ప్రజ్వలన ఉంటుంది, అందరూ యథాస్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
జ్యోతిష్పదేం సాధయామి సాధయామి వల్లభవందీం సాధయామి దీప్యమానాం సాధయామి రోచమానామి జాగృతీం సాధయామి జీవనం చ దిశో దిశ
ఆర్ద్రం బలజ్యోతిరహమస్మి.
జ్యోతిర్జ్వలతి బ్రహ్మాణమస్మి ఈశ్వరే లక్ష్మీ చ పత్న్యో నక్షత్రాయ రూపో మనిషాణాం సాధయామి రోచమానాం సాధయామి దస్రాం సాధయామి బృహజ్యోతిషం సాధయామి భోగయంతీం.